బాబోయ్, ఈ నసగడ అప్పుడే వచ్చాడేంటి?
సెలబ్రిటీస్ వచ్చి ఆడతారట ఇక్కడ.
రే, ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
Everyone,
Welcome to Shilpa Shyamala Vibes.
ఈరోజు మేము కాళికామాత గుడికి అయితే వెళ్తున్నాము.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇంట్రోలో చెప్పాను కదా కాళికామాత గుడికి వెళ్ళినామని. కాళికామాత గుడి NaanakRam Gudaలో ఉంది అని మా అంకుల్ చెప్పిండే. సో కానీ అసలు ఎంత కమర్షియల్ ఏరియా చూడండి అసలు. ఇదైతే Hyderabad లాగా లేదు కదా, అమెరికాలా ఉంది. సో అంత కమర్షియల్ ఏరియాలో ఒక గుట్ట ఉంది, ఒక అరౌండ్ కొన్ని ఎకర్స్లో ఉండొచ్చు. ఆ ఎకర్స్లో ఏంటంటే బిజినెస్ మ్యాన్స్, వైఎస్ జగన్ గారిది హౌస్ అండ్ అట్లనే చిరంజీవి గారిది యూఎస్లో ఉండే వాళ్ళ ఫామ్ హౌస్లు కూడా ఉన్నాయి. సో అంత కమర్షియల్ ఏరియాలో ఒక గుట్ట మీద, ఇదంత గుట్ట మీద ఒక టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎక్కువ నార్త్ ఇండియన్స్ వస్తున్నారు. అంటే తెలుగు స్టేట్స్ వాళ్ళు కాకుండా నార్త్ ఇండియన్స్ వాళ్ళని అయితే చూసాను నేను, చాలామంది వాళ్ళే ఉన్నారు, తెలుగు వాళ్ళు ఒక్కరు కూడా లేరు. సో అంటే వాళ్ళకి ఎలా తెలుసో తెలియదు, కాకపోతే వాళ్ళే ఉన్నారు టెంపుల్ మొత్తంలో. ఈ టెంపుల్ని అయితే అసలు చూడగానే షాక్ అయినా నేను. ఇది పల్లెటూరులో ఏదో మన ఊర్లలో ఉండే టెంపుల్ లెక్క ఉంది, అది సిటీలో ఒక కమర్షియల్ ఏరియాలో ఇలాంటి టెంపుల్ ఉందంటే నేనైతే ఫుల్ షాక్. సో అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఇక అదే అంటున్నా నేను, ఏంది అసలు ఇట్లుంది, ఏంది ఈ టెంపుల్, ఏంది ఇట్లా ఉంది, ఇంత కమర్షియల్ ఏరియాలో ఈ టెంపుల్ వదిలేసారు ఏంటి అసలు, కొంచెం డెవలప్ అంటే ఇట్లా వదిలిపెట్టరు కదా. ఇంత అంటే చాలామంది చూసారు కదా మీరు, జనాలు కూడా చాలా వస్తున్నారు. మేము సండే అంటే వెళ్ళింది కూడా ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళినాం. ఆఫ్టర్నూన్ టైంలోనే అంతమంది ఉన్నారు, ఇంకా మార్నింగ్ ఎంతమంది ఉండొచ్చు మీరే ఊహించండి. సో అంత కమర్షియల్ ఏరియాలో అంత మంచి పాపులర్ గుడి ఎవరికి తెలియదు కూడా తెలియదు, మ్యాక్సిమం తెలియకపోతుండొచ్చు. మీకు తెలిసి ఉంటే కమెంట్ చేయండి, నాకైతే తెలియదు.
అండ్ అసలు చూసారా బిల్డింగ్స్ అవన్నీ, చుట్టుపక్కల అంతా బిల్డింగ్స్, అంతా డెవలప్డ్ ఏరియా. కాకపోతే ఇది మాత్రం అన్డెవలప్డ్ ఏరియా లెక్క అట్లానే ఉండిపోయింది. అటు సైడ్కి చిరంజీవి వాళ్ళ ప్లాట్ ఉందంట, నేను చూపించాను కదా. సో అక్కడ చిరంజీవి ప్లాట్ ఉంది. అండ్ ఇట్లా స్ట్రైట్గా వెళ్తుంటే అసలు నేను ఏదో అనుకొని షాక్ అయినా, పార్క్ అనుకుంటూ వెళ్ళిన. అక్కడికి వెళ్ళాక తెలిసింది అది గోల్ఫ్ కోర్ట్ అని. సో అది చూసారు కదా, ఇది గోల్ఫ్ కోర్ట్ అండి. సో ఇక్కడ ఏంటంటే సెలబ్రిటీస్, బిజినెస్ మ్యాన్స్ వీళ్ళందరూ వచ్చి గోల్ఫ్ ఆడతారంట. సో ఒకరిద్దరు ఆడుతున్నారు, చూసాము. సో ఇక్కడ నుంచి వెళ్తే, అక్కడ నుంచి వచ్చాము కదా, అక్కడ నుంచి వస్తే అక్కడనేమో అంతా ఎట్లుంది, మొత్తము అడవి లెక్క ఉంది కదా. సో ఇటు సైడ్ రాగానే మొత్తం గోల్ఫ్ కోర్ట్ 2 షేడ్స్ ఉంటాయి చూసారా, అట్లా ఉంది. అటు సైడ్ అది, ఇటు సైడ్ ఇది. ఎంత కమర్షియల్, ఇక్కడ ఎంత రిచ్ లుక్ ఉందో చూసారా, అంత గోల్ఫ్ కోర్ట్ చేశారు. అండ్ ఇటు సైడ్ కూడా ఇదంతా గోల్ఫ్ కోర్టే ఉంది, మొత్తం గోల్ఫ్ కోర్టే. అండ్ అటు సైడ్ లోపలికి వెళ్తే సెలబ్రిటీస్ వీకెండ్స్లో వచ్చి ఎంజాయ్ చేస్తారు చూసారా, సో అట్లా ఉన్నాయి. అండ్ అట్లనే అక్కడ ఫామ్ హౌస్ లెక్క ఉన్నాయి. సో అక్కడ మీకు హౌసెస్ కనిపించకపోవచ్చు, కాకపోతే కొంచెం దూరంలో హౌసెస్ ఉన్నాయి. అండ్ అట్లనే ఫామ్ హౌస్ లాగా ఉన్నాయి. సో చాలామంది బిజినెస్ మ్యాన్స్ వచ్చి, సెలబ్రిటీస్ వచ్చి ఇక్కడ ఆడతారంట. నాకు తెలీదు, అడిగితే చెప్పారు వాళ్ళు. ఎక్కడికక్కడ సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు. ఎంట్రన్స్ దగ్గర కూడా ఒక సెక్యూరిటీ గార్డ్ ఉన్నారు. కొన్ని ఎకర్స్ ల్యాండ్ అట్లా ఉంది, అది ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ idea లేదు. కాకపోతే కొన్ని ఎకర్స్ ఉందండి. ఆ ఎకర్స్లో గోల్ఫ్ కోర్ట్ ఉంది. అండ్ అట్లనే టెంపుల్ ఉంది. చిన్న నడుచుకుంటూ వస్తే ఆ గోల్ఫ్ కోర్ట్ పక్కనే ఇక్కడ మైసమ్మ టెంపుల్ ఉంది. మేము ఫస్ట్ వెళ్ళింది కాళికామాతది గుడి, ఇది వచ్చేసి మైసమ్మ టెంపుల్. ఇక్కడంతా ప్రశాంతంగా ఉంది చూసారా, అసలు ఏదో అడవిలో వెళ్తున్నట్టు, అడవిలోకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. పల్లెటూర్లలో మేము, మాది బేసిక్గా పల్లెటూరు కదా, సో ఆ పల్లెటూరు మళ్ళీ ఆ పల్లెటూరుకి వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చింది నాకైతే. ఎంత బాగా అనిపించిందో. ఆఫ్టర్నూన్ వరకు వెళ్దాంలే, వద్దా వెళ్దాం వద్దా వెళ్దాం వద్దా అనుకుంటూ సడన్గా ఆఫ్టర్నూన్ అప్పుడప్పుడు అప్పటికప్పుడు రెడీ అయిపోయి వెళ్ళినాము. ఎంత పీస్ఫుల్గా ఉందో. ఈసారి అయితే అంటే ఇక్కడ కోడిని కోస్తారంట. సో ఈ నెక్స్ట్ టైం కోడిని కూడా తీసుకుపోయి కోద్దాం అనుకుంటున్నాము. ఈసారి అయితే చూసేద్దామని వెళ్ళినాము, అనుకోకుండా వెళ్ళినాము. ఇంకా మంచిగా జరిగింది. అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొట్టిన, ఈసారి అయితే అమ్మవారికి కొబ్బరికాయ కొట్టిన, నెక్స్ట్ టైం కోడిని కోద్దాం అనుకున్నాము. మొత్తం వీళ్ళంతా ఒక ఫ్యామిలీ వాళ్ళు చూసుకుంటారంట. వాళ్ళ జనరేషన్ జనరేషన్స్ ఈ టెంపుల్స్ని చూసుకుంటూ వస్తున్నారు. గుడి బయట ఇక్కడ రూమ్స్ ఉన్నాయి. సో అక్కడే వండుకుంటూ ఈ టెంపుల్ని అయితే వాళ్ళే చూసుకుంటారు. బాగానే జనాలు అయితే బాగానే వస్తున్నారు, చాలామంది నమ్ముకుంటారంట. ఫస్ట్ టైం వెళ్ళినా నేను. అంతకుముందు మా హస్బెండ్ వెళ్ళుండే, ఆయన కొంచెం మంచి జరిగింది వెళ్దాం వెళ్దాం అని అంటే సరే వెళ్దామని సరే నేను కూడా వెళ్ళిన తనతో పాటు. చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. మైండ్ అయితే పీస్ఫుల్గా అయ్యిందండి. అంత కమర్షియల్ ఏరియాలో అంత పల్లెటూరు. ఇప్పుడు మనం సిటీలో ఉంటాము కదా, ఎక్కడికి వెళ్ళినా టెంపుల్ రోడ్డు మీద ఉంటాయి, గుడి లాగా ఉంటుంది. అండ్ అట్లనే రోడ్డు మీద వెహికల్ సౌండ్ అవన్నీ వస్తుంటాయి కదా. కాకపోతే ఇది అసలు అట్లా లేనే లేదు. అట్లా అడవిలోకి వెళ్ళి అమ్మవారిని ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చిన ఫీలింగ్ వచ్చింది. ఏ డిస్టర్బెన్స్ లేదు, ఎవరు సౌండ్ చేసే వాళ్ళు లేరు, చుట్టూ అంతా సైలెన్స్. ఎంత ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము, చాలా బాగా అనిపించింది.
చూడన్న ఒకసారి.
అండ్ ఇదైతే కాళికామాత టెంపుల్ అని చెప్పాను కదా, సో దాని పక్కన ఇక్కడ శివాలయం ఉంది, శివుడిది లింగాకారం ఉంది. అండ్ దాని పక్కనే ఇటు సైడు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. దానికి చుట్టూ బండరాలు ఉన్నాయి. ఆ బండరాల మధ్యలో నుంచి ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణ చేస్తున్నాను. ప్రదక్షిణ చేసిన తర్వాత ముందుకెళ్తే అక్కడ లింగాలు ఉన్నాయి, లింగాకారాలు ఉన్నాయి. సో ఆ లింగాకారాలకి ఏంటంటే అభిషేకం చేసే వాళ్ళు ఉంటారు కదా, సో అభిషేకం చేసే వాళ్ళు వచ్చేసి అక్కడ లింగాకారాలకు అభిషేకం చేయవచ్చు. అండ్ ఆ పక్కన కూడా లింగాకారం ఉంది. అక్కడ కోనేరు ఉంది చూసారా, ఆ కోనేటిలోనే వెలిసాడంట ఆంజనేయ స్వామి. సో అందుకే అక్కడ ఆ కోనేటిలోనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇటు సైడ్కి పేరు కనిపిస్తుంది, ఒకసారి మీరు చూడండి. నేను చదివా కాకపోతే మర్చిపోయాను. సో ఆ పేరు చూడండి. నేను Hyderabadలో చూసిన వాటిలో one of the favourite place అండి నాకు. ఎందుకంటే నాకు పల్లెటూరు ఇట్లాంటివి అంటే చాలా నచ్చుతాయి. సో అందుకే నేను బాగా కనెక్ట్ అయ్యాను. ఈసారి వెళ్ళినప్పుడు అయితే టెంపుల్ గురించి కనుక్కొని మీకైతే చెప్తాను. అప్పటికే లేట్ అయిపోయింది నాకు, అద్వైత్కి అయితే ఫుల్ ఆకలిస్తుంది. ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని కొట్టుకుని ఒప్పుకోలేక అట్నే కొరుక్కొని తిన్నాము.